హాయ్ హలో, OBULAVARIPALLI నుంచి Manali Ladakh Srinagar solo ride project ఎల్ఆర్లో ఇవాళ డే 36. ఈ తులసి చూర్ రామ్ మందిర్ అనే ఈ ప్రదేశం నుంచి అయితే మనం రైడ్ స్టార్ట్ చేస్తున్నాం. నిన్నైతే ఇక్కడ స్టే చేసాం మనము. మనం ఎలాంటి మార్గంలో వచ్చామో, మాస్ట్రో సెటప్ కూడా పూర్తి అయిపోయింది. ఎలాంటి మార్గంలో వచ్చామో చూపిస్తాను. నిన్న రోడ్డు అటువైపు ఉంటే మనము గూగుల్ తల్లి చేసిన కారణంగా ఈ రోడ్లో అయితే వచ్చాం. ఈ ప్రదేశానికి ఇటు వచ్చేసాము. ఇటువైపు నీళ్ళు కూడా, నీళ్ళ బావులు ఉన్నాయి. ఆ బావుల్లోంచి నీళ్లు తెచ్చుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇటువైపుగా వచ్చాము మనము. ఈ మార్గాన ఇక్కడికి వచ్చి తులసి చూర్ రామ్ మందిర్లోని గురూజీ గారిని అయితే అడిగాము. నైట్ ఇక్కడ ఉండమన్నారు. చాలా thank you. ఇక ఇక్కడే బ్రేక్ఫాస్ట్ కూడా, చిన్న స్నాక్స్ లాంటి బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇక మనం వెళ్ళాల్సింది ఇక్కడ నుంచి ఒక 23 కిలోమీటర్లలో ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశం చూసుకొని జామ్నగర్, అక్కడ చూసాం కదా జామ్నగర్. జామ్నగర్ అయితే 166 కిలోమీటర్లు ఉంది. మరి వెళ్దాం, ద్వారకా మీదుగా వెళ్దామా వేరే రూట్నా అంటే రెండు మ్యాపులుగా ఉన్నాయి. ద్వారకా మీది నుంచి అయినా ఒకటి, ఇంకొక మ్యాప్ వేరే రూట్గా ఉంది. మళ్ళీ 23 కిలోమీటర్లు ఈ ప్రదేశానికి వెళ్ళి ఆ తర్వాత చూద్దాం మనం పయనం ఎటు అనేది. ఇక మాస్ట్రోపై కలుద్దాం. వెచ్చని తీరు వెచ్చని కన్ను వెచ్చగా నేను హత్తుకుపోయే అపోయే పోయే నన్న వేసుకో. ఇలా మన పయనాన్ని ఈ బేట్ ద్వారకా నుంచి బయటి వైపుగా వెళ్ళిపోదాం మనం. Bye bye to Bet Dwarka. వచ్చేసాము అరేబియా మహాసముద్ర. ఇక ఇదేనేమో చివరిగా నిన్ను చూడ్డము, ఎందుకంటే మేము వెళ్ళే దారులు ఇంకా వేరైపోతాయి. ఓకా ద్వారకా, ఓకా రైల్వే స్టేషన్, ఓకా పోర్ట్, ఇలా ఇదే లైఫ్లోనే చివరి ప్రదేశంగా ఈ ప్రదేశానికి రావడం అంటే అరేబియా మహాసముద్రుడు. మేము మాస్ట్రో ఉన్నాడు కాబట్టి నేను ఈ ప్రదేశానికి రాగలిగాను, లేకన్నా అంటే లేనట్టే, లేనట్టే. లేకన్నా అంటే ఈ Sudarshan Setu ఏంటి, మేము రావడం ఏంటి అసలుకి. ఇక చూసుకుంటే ఇవన్నీ సోలారే. ఈ సోలార్ ద్వారానే ఈ బ్రిడ్జి పైన లైటింగ్స్ అనేవి అరేంజ్ చేశారు. మొత్తం సోలారే. ఇటువైపు కూడా మొత్తం అంతా, అటువైపు ఉన్నటి కూడా సోలార్ ప్లేట్సే. అటువైపు నిన్న వచ్చాం కదా ఆ రూట్లో కూడా, ఈ రూట్లో సోలార్ ప్లేట్సే. Thank you master. వచ్చేసాము Sudarshan Setu పైన వెళ్తూ ఉన్నాం.
హ్యాపీ. చాలా మనకి వీడియోలు తీసేదానికి మనమే మాస్ట్రోకి అయితే తీసేస్తాను ప్రతి ప్రదేశంలోని ఫోటో. నెమలి పింఛం అయితే దానికని లేజర్ షో కానీ వేస్తేనా నిజంగా హైలైట్గా ఉంటుంది. లైట్ వేసారేమో తెలియదు నాకైతే. అయితే కష్టపడుతూ ఉంది. లైట్లుగా అంటే వీటికి లేజర్స్ అనేవి బిగించి డైరెక్ట్గా అటువైపుగా అక్కడ దాకా పడేట్టు వేసేస్తే ప్రతి కేబుల్కి లేజర్ షో మాదిరిగా ఎలా కనిపిస్తుందంటే మొత్తం ఈ సరౌండింగ్లో మొత్తం అదిరిపోతుంది అనుకో ఈ బ్రిడ్జ్, ఆ విధంగా ఉంటుంది. ఈ ప్రదేశంలోని హ్యాపీనెస్ దాటేస్తే నెక్స్ట్ హ్యాపీనెస్ కాకంటే ఈ ప్రదేశంలో ఇంత హ్యాపీనెస్గా Sudarshan Setu పైన శ్రీకృష్ణుని సుదర్శన చక్రం లాంటిదే ఈ Sudarshan Setu అనేది. ప్రతి స్తూపం దగ్గర వివిధ అవతారాలలో ప్రతి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. వేద విద్య పరశురామ అయిపోయింది. మన మాస్ట్రోతో నా దేశంలోని ప్రతి ప్రదేశాలన్నీ తిరిగి చూసేస్తూ ఉన్నాను. ప్రజెంట్ అయితే ఇక ఇక్కడున్నాం మనము. ఈ చివరి భాగానికి అయితే వచ్చేసాము. ఈ చివరి భాగం, ఆ చివరి భాగం, అన్ని చివరి భాగాలన్నీ చూసుకుంటూ వచ్చేసాము. ఇక మిగిలిన రాష్ట్రాల వైపుగా మన పయనం కొనసాగుతూ ఉంటుంది. సుదర్శన్ సేతుకైతే బాయ్ బాయ్ అనే చెప్పేసేయాలి మన తరపున. సుదర్శన్ సేతుకి బాయ్ బాయ్. వితౌట్ పొల్యూషన్గా మనం వచ్చినందుకు సుదర్శన్ సేతుకి bye bye, bye bye Sudarshan Setu. Sudarshan చక్రం, సుదర్శన్ చక్రం సేత్. ఇక వీళ్ళైతే thank you for visiting Bet Dwarka, మనకైతే thank you చెప్తున్నారు. వితౌట్ పొల్యూషన్గా మనం వచ్చినందుకు వీళ్ళకు thank you, మనల్ని లోపలికి ఆహ్వానించినందుకు. ఇక మన రైడ్లో చివరి ప్రదేశమైన ఓకాని చూసేసాము. ద్వారకా వైపుగా, ద్వారకాకు వెళ్తామో లేదో తెలియదు, వెళ్తూ పయనాన్ని ముందుకు కొనసాగిస్తున్నాం. ఓకాకి అటు వెళ్ళిపోవాలి. NH 51 ఇది. ఇక్కడే ఈ సర్కిల్ ఓకాకి ఈ బేట్ ద్వారకాకి మధ్యన ఈ సర్కిల్ నెమలి పింఛము. ఇక్కడైతే ఈ పొజిషన్లో ఫోటో తీద్దాం. ఎన్ని బోట్లు ఉన్నాయి అసలుకి, కోవలు కోవలుగా బోట్లు. అటువైపు నీళ్లు చూసుకుంటే మరి ఏందో బ్లూ కలర్లో ఉన్నాయి. బ్లూ కాదు, డార్క్గా ఉన్నాయి. మరి కెమికల్స్ ఏమన్నా కలిసినటియో ఏమో. షిప్పులే చూస్తూ ఉంటే లంకరా లంగర్ లంగర్ వెయ్యిరా అన్నట్టు ప్రతి లంగర్లు, ప్రతి షిప్పుకి లంగర్లు, అన్ని మూవీస్ అయితే గుర్తుకొస్తున్నాయి.
అట్లున్నాయి షిప్పులు మరి గంభీరంగా. ఒక్కసారి చేపకు వెళ్తే ఎన్ని చేపలు వేసుకుని వస్తారు. ఇలా ఈ లారీలల్లో ఆ షిప్పుల్ని సముద్రం ఒడ్డుకు చేరుస్తారేమో. ఏమన్నా మరమ్మతులు అయి ఉంటే ఇలా ఒడ్డుకు తెచ్చేసి ఇలా రిపేర్ చేసేసి తీసుకువెళ్తారు. అయితే అటువైపు వచ్చాము, కాస్త దూరంగా ఉన్నాయి. ఇప్పుడైతే ఇటువైపు చూడండి ఎన్ని జెండాలు ఉన్నాయి అసలు, కోవలు కోవలుగా కోవలు కోవలుగా ఉన్నాయి, గుట్టలు గుట్టలుగా షిప్పులన్నీ. ఈ షిప్ అయితే మరి మెరిసిపోతూ ఉండదు. మొత్తం రీమోడలింగ్, పెయింట్ వర్క్, మొత్తం అన్ని కలర్లు గిల్లర్లు అన్నీ వేసి పారేసినట్టున్నారు. మెరిసిపోతుంది. ఇక సముద్రుడి వైపు సిద్ధంగా తయారైపోయాం అన్నట్టుగానే ఉంది. వరుసగా నిలబెట్టేశారు అన్ని, క్యూ కట్టేసినట్టు. ఏ షిప్పుకు లంగరు ఆ షిప్పు కొక్కెలు 2 4 5 కొక్కెలుగా ఈ లంగరు వేస్తే అట్టే గట్టుకు పోయి గుచ్చుకొని ఆగిపోవాలి షిప్ అట్టే, ఆ విధంగా ఉన్నాయి. షిప్పుల సామ్రాజ్యంలో మన మాస్ట్రోతో మా పయనం. ఎత్తర లంగరు ఎయిర పడవ పోటెత్తుతున్న సముద్రుడి వైపు వెళ్ళరా తిప్పరా స్టీరింగు అన్నట్టుగా పడవను చూస్తూ ఉంటే సముద్రుడు ఎంత పోటెత్తినా కానీ ముందుకు వెళ్ళిపోదాం పదా అనిపిస్తా ఉంది నాకైతే. ఇప్పుడు కొన్ని షిప్పులుగా సముద్రంలో ఉన్నాయి. తిప్పరా స్టీరింగ్, వెళ్ళిపోదాం. ఏం మాస్టర్, వెళ్దామా మనం సముద్రుడి దగ్గరికి? తగ్గేదే లేదంటూ. కానీ వారి పని వారిది, మన పని మనది, మన పయనం మనది మాస్టర్. ఇప్పుడు మన రైడ్లోని ఈ రూట్గా వెళ్ళాలి మనం, నాగేశ్వర్ వైపుగా. ద్వారకాకైతే లేదు. ఇంకా అటువైపుగా ద్వారకా, ఇటువైపుగా నాగేశ్వర్ వెళ్దాం. ఈ రూట్లో పెద్ద షాపులుగా అంటూ ఏమీ లేవు. తినాలి ఎక్కడన్నా. ఇక్కడ ఉంది ఇది ఐస్ ఫ్యాక్టరీ. షాపులుగా లేవు, ఊర్లుగా లేవు. 17 కిలోమీటర్లుగా ఉంది ఆ ఊరైతే, నాగేశ్వర్ అనే ఊరు. మధ్యలో ఏముంటుందో ఏమో. రోడ్డుగా అయితే ప్రజెంట్ బాగుంది. చూద్దాం ముందుకు వెళ్ళి ఏ విధంగా ఉంటుందో మాస్ట్రో. మనం ఒక ప్రదేశానికి వచ్చాం. ఈ ప్రదేశం అయితే గోపి తలావ్. అంటే దీని కథ అయితే వచ్చి అదే కృష్ణుడు తన గోపికలతో కలిసి ఈ ప్రదేశంలో ఉన్నట్టు. ఇదే గోపి తలావ్ అనే ప్రదేశము. ఇక్కడ అక్కడ అర్జునుల వారి గుడి కూడా ఉందంట. వెళ్తున్నాం ఇక గోపి తలావ్లోకి. ఈ ద్వారకాకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశాలన్నీ తిరిగి చూస్తూ ఉంటారు. ఈ ప్రదేశం చూసిన తర్వాత మనం ఇంకొక ప్రదేశానికి వెళ్దాం.
ఇలా శ్రీకృష్ణుల వారు గోపికలతో ఉన్న ప్రదేశం అయితే ఇటువైపుగా వెళ్తూ ఉన్నాం ఇప్పుడు. ప్రతి చోట ఇవే కృష్ణునికి సంబంధించిన టీ షర్ట్లు అంట, షర్ట్లు అంట, అలా ఉట్టి కొట్టేటివి, ఇలా ప్రతి ఒక్కటి, ఇలా డమరుకాలు, గోవులు. ఇక ఈ ప్రదేశము ఆ ప్రదేశంగానే భావించవచ్చు. ఇంకా ముందుకు వెళ్దాం మనం అయితే. గోపి తలావు, గోపికలు ఇక్కడే ఆ గోపి తలావు. ఇదిగో ఈ ప్రదేశమే. 5000 సంవత్సరాల ఓల్డ్ టెంపుల్స్ ఇక్కడ ఉన్నదా? అవన్నీ ఏం పక్షులు, మొత్తం అన్ని పైనే ఉన్నాయి, నీళ్ళల్లో తిరిగేటి. ఈ గోపి చందన్ అని సఫాయిగా అమ్ముతా ఉన్నారు ఈ ప్రదేశాలలో. ముఖానికి పూసుకుంటే చల్లగా ఉంటుందేమో. ఇప్పుడు గోపీ తలావుగా కృష్ణుడు గోపికలతో ఈ ప్రదేశంలో గడిపినట్టుగా ఇక్కడ వారు చెప్తూ ఉన్నారు. ఈ గోపీ తలావులో మనం వచ్చేసాం. ఇక ఈ గోపీ తలావుకి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం మన గమ్యస్థానాల వైపు. 16,000 మంది గోపికలతో కృష్ణుడు గడిపిన చిలిపి చేష్టలు అనేవి ఈ ప్రదేశంలో జరిగినట్టుగా ఇక్కడ చెప్తా ఉన్నారు. గోపీ తలావ్ ఈ ప్రదేశంలో. ఇక్కడ కృష్ణుని టెంపుల్ కూడా ఉన్నాయి, పురాతనమైన టెంపుల్గా అక్కడ గోపి తలావుగా గోపి చందన్ అని ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఈ చందన పూసుకుంటే బాగుంటుంది అని చెప్పి. ఇక్కడ కూడా ఒక టెంపుల్. ఇక్కడ అన్ని త్రిమూర్తులు, అన్ని దేవుళ్ళుగా మొత్తం కృష్ణుని చరిత్ర గురించి మొత్తం ఈ ద్వారకాలోనే ఉంది. ఈ గుజరాత్కు వచ్చిన యాత్రికులు ద్వారకాలో ప్రతి ప్రదేశాన్ని వదలడం లేదు. బస్సులు, కార్లు వేసుకొని వచ్చేస్తా ఉండారు. నేను కూడా ఇక్కడ గోపికలతో గడిపిన కృష్ణుడు చూద్దామని వెళ్ళాను. ఇలా వీళ్ళంతా ఉన్నారు, ఎవరు సంతోషాల్లో వాళ్ళు. మనమైతే ఇప్పుడు వెళ్దాం. నాగేశ్వర్ 4 కిలోమీటర్లు ఉంది ఇక్కడి నుంచి.